ఆ మహావిష్ణువు 10 అవతారాల్లో ఏది గొప్పది? హిందూ మతాల్లో మహావిష్ణువును పరమాత్ముడిగా భావించబడతారు. ఆయన ధర్మాన్ని కాపాడేందుకు 10 అవతారాలు స్వీకరించారని పురాణాలు చెప్తున్నాయి. కానీ ఈ అవతారాల్లో ఏది శక్తివంతమైనది? ఇంకా ఏది అత్యంత ప్రభావశీలమైనది? అయితే మత్స్య అవతారం వల్ల ప్రపంచాన్ని ప్రళయం నుంచి రక్షణ లభించింది. కూర్మ అవతారం ద్వారా దేవతలకు అమృతాన్ని అందించారు. వరాహ అవతారం భూమాతను రక్షించి హిరణ్యాక్షుని సంహరించారు. నరసింహస్వామి అవతారం హిరణ్యకశిపుని సంహరించి భక్త ప్రహ్లాదుడికి రక్షణగా నిలిచారు. వామన అవతారం అత్యంత వైచిత్రభరితమైనది. ఎందుకంటే 3 అడుగుల భూమిని అడిగి 3 లోకాలనే తీసుకున్నారు. పరశురాముడి అవతారం శత్రువులను నాశనం చేసి భూమిని ధర్మపదంలో నిలిపారు. శ్రీరాముడి అవతారం లోకానికి ఆదర్శాన్ని చూపించింది, ఇంకా ధర్మానికి ప్రాణంగా నిలిచింది. కృష్ణావతారం భగవద్గీత ద్వారా జీవన మార్గాన్ని నేర్పించింది. బుద్ధావతారం లోకానికి అహింస మార్గాన్ని చూపించింది. చివరిగా Kalki avatar భవిష్యత్తులో కలియుగాన్ని నాశనం చేయబోతుంది. అయితే ప్రతి అవతారం యొక్క ప్రత్యేకత దాని అవసరాన్ని తెలియజేస్తుంది. ఈ 10 అవతారాల్లో ఏది గొప్పది? అది సమయానుసారంగా మారవచ్చు. ఇక్కడ కొన్ని అవతారాలు ప్రపంచాన్ని రక్షించాయి, మరికొన్ని అవతారాలు ధర్మాన్ని స్థాపించాయి. కానీ ప్రతి అవతారం ఆ మహావిష్ణువు లీల అని మనం గ్రహించాలి. ఏ అవతారం మీకు ఎక్కువగా ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.